చాలా బాగుంటుందండి. మీకు 630 కట్ ఈజీగా కూడా ఉంటుంది శారీ. అండ్ ఇక్కడ అన్ని completely set to set pure chiffon and saree మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. Pure PC moss with brasso border, అది కూడా మనకి గోల్డ్ జరీ అన్నమాట వస్తుంది. చక్కగా డోలాలో with fancy silk self weaving lines కూడా ఉన్నాయి. మొత్తం కూడా ఇక్కడ మీకు సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూస్తున్నా కదా. Pure dola with cow print weaving border, thread weaving border. Saree మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ పీసీ మోట్స్ ఉంటుంది, మనకి సిల్వర్ బ్రాసో బోర్డర్ ఉంటుంది. శారీలో మొత్తం ప్యూర్ డోలా సిల్క్ విత్ మనకి pure light weight georgette with satin లో మీకు డిజిటల్ ప్రింట్ బోర్డర్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది. కింద మనకి బోర్డర్ లో మాత్రం golden zari border. Sari pure మనకి కంచి ధర్మవరం pattu sarees కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ లో కూడా వచ్చేస్తున్నాయి. So hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళా మండే వచ్చేసింది కదండి. సో ఎవ్రీ మండే మీ అందరి కోసం MARIYAM TEXTILES దగ్గర నుంచి కొత్త కలెక్షన్లో అప్డేటెడ్ వెరైటీస్తో మీ అందరికి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ రోజు కూడా చాలా కొత్త కొత్త రకాలు అయితే వచ్చేసినాయి. క్యాట్లాగ్స్ కూడా చూసుకోవచ్చు, ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకటే ప్రైస్ రేంజ్ అండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోలో అన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ కోసం కావాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది డ్రాప్ చేసేస్తాను. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ మినిమం బిల్లింగ్ వచ్చేసరికి మినిమం జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు, all over India delivery provide చేస్తారు. అండ్ వీడియో కాల్లో మీకు నచ్చినవి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి, చక్కగా dola silk with weaving border అనమాట. టూ సైడ్స్ కూడా అలానే వస్తుంది. అండ్ శారీ ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. ఫస్ట్ శారీ ఇది పళ్ళు పార్ట్ అండి. చూడండి శారీ అంతా కూడా డిఫరెంట్ కలర్ షేడ్ వచ్చి కింద మాత్రం మనకి వీవింగ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీకు 630 కట్ ఈజీగా కూడా ఉంటుంది శారీ. అండ్ ఇక్కడ అన్ని కంప్లీట్లీ సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి సో ఈ సెట్లో వచ్చిన కలర్స్ అయితే చూపించేస్తున్నాను. మీకు 8 కలర్స్ వస్తాయండి టోటల్గా. 8 కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి each one saree only for 279 rupees, 279 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ చూపించేస్తున్నాను. చక్కగా క్యాట్లాగ్ విత్ బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. ప్యూర్ షిఫాను అండ్ శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ శారీ కూడా ఒకటైతే ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ నుంచి చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయి. మెయిన్ ఇందులో ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్ ఉంటాయి. టోటల్గా మొత్తం ఆ శారీ అంతా ఒకటే సెల్ఫ్. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి.
ఇక్కడ శారీస్ ఏదన్నా చూసుకోవచ్చు, మీకు ఈజీగా 630 కట్ ఉంటుంది. అన్ని డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉంటాయి. ఇందులో వచ్చిన కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్. మీకు జస్ట్ ఓన్లీ 6 కలర్స్ వచ్చినాయి అంతేనండి. ఇదిగో చూడండి 6 కలర్స్. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one only for 299 rupees పడుతుంది అంతే, 299 రూపాయలు. సో నెక్స్ట్ వెరైటీ చూపించేస్తున్నాను మీకు. ఇంకొక బ్యూటిఫుల్ క్యాట్లాగ్ విత్ బాక్స్ ప్యాకింగ్లో మొత్తం కూడా pure PC moss with brasso border, అది కూడా మనకి గోల్డ్ జరీ అన్నమాట వస్తుంది శారీ కూడా. ఇదైతే ఒకటి ఓపెన్ చేసేద్దాము. ప్రతి శారీ కూడా మీకు ఇక్కడ ఓపెన్ చేయడానికి గల రీజన్ ఏంటంటేనండి, శారీ డిజైన్ ఎలా ఉంది అనేసి క్లారిటీగా తెలుస్తుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇది పళ్ళు పాట వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్యూర్ పీసీ మౌస్లో కలర్ కాంబినేషన్ చూసారా, చాలా డిఫరెంట్. శారీ అంతా కూడా లైట్ వచ్చి కింద బార్డర్ మాత్రం డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. అండ్ దీంట్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, చాలా బాగున్నాయి సార్ డిజైన్స్, కలర్స్ అయితే అదిరిపోయినాయి. ఇది కూడా చూడొచ్చు, చక్కగా baby pink, light yellow. Next colour combinations అసలు సూపర్ అండి. కలర్స్ చూపించి అమ్మేసేయచ్చు మీరు, అలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇందులో మీకు 8 కలర్స్ వస్తాయండి. 8 కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 304, 304 రూపాయలు దీంట్లో మీకు చిన్న క్యాట్లాగ్ కూడా వచ్చింది చూడొచ్చు. ఇదిగో ఇక్కడ చూడండి, 8 కలర్లు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. Only for 304. So next variety చూపిస్తున్నాను. చక్కగా డోలాలో with fancy silk self weaving lines కూడా ఉన్నాయి. ఇవి చాలా చాలా ఎక్కువ సేలింగ్ ఉన్నాయండి, ఎందుకంటే కలంకారీ డిజైన్స్ చక్కగా అఫీషియల్గా ఫ్యాన్సీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా. సో చూడొచ్చు పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీలో వచ్చిన డిజైన్. 2 సైడ్స్ కూడా మనకి ప్లెయిన్ జరీ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తా అండి. డోలాలో మీకు నియర్లీ చెప్పాలంటే ఇక్కడ 50 to 60 varieties ఉంటాయండి. కానీ అన్నీ ఒకటే వీడియోలో చూడలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా 1 or 2 designs అయితే చూపిస్తున్నాను. కలర్స్ కూడా చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా థిక్ కలర్ కాంబినేషన్స్లో. చూస్తున్నారు ఎంత బాగుందో. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 317 రూపీస్, 317 రూపాయలు అయితే పడుతుంది. సో నెక్స్ట్ శారీ కూడా ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపించేస్తున్నాను. లైట్ వెయిట్ జార్జెట్, మొత్తం కూడా ఇక్కడ మీకు సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూస్తున్నా కదా. అక్కడక్కడ మీకు మిర్రర్ వర్క్ కూడా అయితే వచ్చేసింది ఈ శారీలో. పళ్ళు పాటలు మీకు కనిపిస్తుంది కదా, రియల్ మిర్రర్ వర్క్ అనేది చాలా బాగుంటుందండి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, చక్కగా లైట్ వెయిట్ జార్జెట్.
చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ టోన్ టు టోన్ కలరే ఉంటుంది, కాకపోతే ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట దీంట్లో. అండ్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూపించేద్దాము. ఫర్ సపోజ్ మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఈ వీడియో చూసి ఎప్పుడో 1 వీక్ తర్వాత ఈ ఐటెం పట్టుకొని వస్తే ఈ డిజైన్ కావాలంటే అది అవైలబుల్గా ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్లోనే వేరే డిజైన్ ఉంటుంది, కాకపోతే పర్టికులర్ డిజైన్ కావాలంటే మాత్రం మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 351 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా pure dola with cow print weaving border, thread weaving border. ఇవి కూడా చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒకటి కాదండి 2-3 సెట్లు తీసుకెళ్తున్నారు. అలా రన్నింగ్ ఉందన్నమాట వెరైటీ అయితే ఇది. ఇది పళ్ళు పాటు వస్తుంది ఈ విధంగా. అండ్ శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా చక్కగా కౌ ప్రింట్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. సో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి ఈ విధంగా. అండ్ ఇందులో కూడా వచ్చిన కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి మీకు. ఇలా కౌ ప్రింట్ డిజైన్స్లో కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వాటిల్లో చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. డస్టీ కలర్స్ అంటారు కదా, సో అలా డస్టీ కలర్ కాంబినేషన్స్. టోటల్గా మీకు ఇందులో 8 కలర్స్ వస్తాయండి, only for 8 colours. Sari cost కూడా వచ్చేసరికి కేవలం 319 రూపాయలు అయితే పడుతుంది, ఓన్లీ ఫర్ 319 రూపీస్. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. ఈ షాప్కి స్పెషల్ వెరైటీ శారీస్ అని చెప్పొచ్చు. నేను ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారా, కస్టమర్స్ అంత లైక్ చేస్తున్నారు ఈ డిజైన్ని, ఎందుకంటే మోస్ట్ ట్రెండీ డిజైన్ అయిపోయిందండి. ఇప్పటికీ రన్నింగ్ అనమాట, ఫుల్ డిమాండ్ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే శారీ మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ పీసీ మౌట్స్ ఉంటుంది, మనకి సిల్వర్ బ్రాసో బోర్డర్ ఉంటుంది. శారీలో మొత్తం మనకి ఫాయిల్ ప్రింట్, ఈ విధంగా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో 1 మీటర్ బ్లౌజ్ వరకు కూడా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ చూపిస్తాను ఇప్పుడు, with box item, catalogue. Colours చూడొచ్చు, ఎంత రన్నింగ్ హిట్ కలర్స్ అయితే ఉంటాయి. డార్క్ అండ్ లైట్ కలర్స్ రెండు కాంబినేషన్లో వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి. మెరూను, అలాగే ఒక different of colour chart. 8 colours ఉంటాయండి టోటల్గా. విత్ క్యాట్లాగ్ కూడా వచ్చిందని చెప్పాను కదా, సో క్యాట్లాగ్ కూడా మీకోసం అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 335 రూపీస్ అయితే పడుతుంది, కేవలం 335 రూపాయలు. సో నెక్స్ట్ శారీ చూడండి, చక్కగా ప్యూర్ డోలా సిల్క్ విత్ మనకి జరీ బోర్డర్, డాలర్ బుటీ అంటారు కదా, సో ఆ డాలర్ బుటీలో జరీ బోర్డర్. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా పళ్ళు పాటు చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది. మనకి లీఫ్ డిజైన్ ఉంటుంది కదా, ఫెదర్స్ అని కూడా అంటారు, సో అలాంటి డిజైన్ అండి. కింద బోర్డర్లో మాత్రం గ్యాప్ బోర్డర్ స్టైల్లో గోల్డ్ వీవింగ్ జరీ బోర్డర్ వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అండి.
సూపర్గా ఉన్నాయి ఈ శారీ డిజైన్స్ కూడా. కలర్ చార్ట్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి. ఈ శారీ డస్టీ కలర్ కాంబినేషన్స్లో వచ్చేసింది, చూడొచ్చు. ఇందులో కూడా మీకు 8 కలర్స్ వచ్చినాయి. 8 కూడా బ్యూటిఫుల్ కలర్ డిజైన్స్. ఇలా వేస్తాను చూడండి, మీకు కలర్స్ అనేవి క్లియర్గా తెలుస్తాయి ఎగ్జాక్ట్గా. సో ఇలా 8 కలర్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వచ్చినాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 460 రూపాయలు అయితే పడుతుంది, only for 460 rupees. So next sari చూపిస్తున్నాను, pure light weight georgette with సాటిన్లో మీకు డిస్ప్రింట్ బోర్డర్ వచ్చేస్తుంది. ఈ శారీస్ కూడా బాగా రన్నింగ్ అవుతున్నాయి, బాగా హిట్ అయితే అవుతున్నాయి. అండ్ ఇందులో కూడా డిజైన్ చూడొచ్చు మీరు. ఇది మనకి పళ్ళు కాంబినేషన్ అండి, పళ్ళు పాటు వస్తుంది కొంగు. శారీ డిజైన్ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి బోర్డర్ మాత్రం కాంబినేషన్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి. అలాగే ఈ శారీ వచ్చేసరికి ఈచ్ వన్ 368 రూపీస్ పడుతుంది, 368 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది pattu sarees అడుగుతున్నారు. సో pattu sarees కూడా చూడడానికి మాత్రం మీకు 1 గ్రామ్ గోల్డ్ pattu sarees లుక్ అయితే వస్తుంది. కానీ కాస్ట్ మాత్రం చాలా చాలా తక్కువ అండి. ఇక్కడ మీకు నియర్లీ బయట చెప్పాలంటే హోల్సేల్లోనే 950 నుంచి 1000 వరకు నడుస్తున్న వెరైటీ ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది మనకి పళ్ళులో కొంగు వస్తుంది. శారీ మొత్తం కూడా చూసారు కదా, ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది. కింద మనకి బోర్డర్లో మాత్రం గోల్డెన్ జరీ బోర్డర్. శారీ కూడా చూడండి. అండ్ మనకి ఇది బ్లౌజ్ 1 మీటర్ వరకు బ్లౌజ్ వచ్చేస్తుందండి, పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఇది మనకి చిన్న సెట్ వస్తుంది, ఓన్లీ 4 కలర్స్ మాత్రమే, మినీ సెట్. 4 కలర్స్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్, నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్. అలాగే ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 505 రూపీస్, 505 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే శారీస్ మీకు బయట ఎక్కడన్నా చూడండి హోల్సేల్లో నియర్లీ 950 to 1000 ఉండే వెరైటీస్ ఇక్కడ ఓన్లీ ఫర్ 505కి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ మనకి కంచి ధర్మవరం pattu sarees కూడా విత్ బాక్స్ ప్యాకింగ్లో కూడా వచ్చేస్తున్నాయి. అలాంటి శారీస్లో కూడా మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తున్నా అండి. చాలామంది పెళ్ళిళ్ళకి అడుగుతున్నారు కదా, సో అలాంటి కలెక్షన్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది మనకి పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, హ్యాపీగా మీరు వర్క్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు, లేదు వర్క్ అవసరం లేదు అనుకుంటే కూడా నార్మల్గా మీరు స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ మనకి కంచి పట్టు ధర్మవరం శారీస్ అన్నమాట. pattu sarees చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి మనకి చిన్న సెట్ వస్తుందండి.
మీకు కలర్స్ అర్థం కావడానికి ఇలా మీకు రివర్స్లో పెట్టి చూపిస్తున్నాను. అంటే ఇక్కడ మీకు కలర్స్ ఈజీగా తెలుస్తుంది కదా. చక్కగా pattu sarees ఎలాంటి బాక్స్ ప్యాకింగ్లో వస్తాయో అలానే ఉన్నాయి ఇక్కడ శారీస్. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు బయట 2500 నుంచి 3000 వరకు ఉండే శారీ ఇక్కడ ఓన్లీ ఫర్ 1200 రూపీస్, 1200 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్యూర్ లెనిన్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ క్యాటలాగ్స్ చూడొచ్చు. ఇక్కడ మీరు ఏ క్యాటలాగ్ తీసుకున్నా ఓన్లీ ఫర్ 335 రూపీస్. పక్కన సైడ్ చూసిన క్యాటలాగ్స్ వచ్చేసరికి ఏదైనా తీసుకున్న ఓన్లీ ఫర్ 304 రూపీస్. ఇలాంటి వెరైటీలు ఇంకా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటున్నాయి. మనం ఒక వీడియోలో అన్నీ షేర్ చేయలేం కాబట్టి జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపించాను. ఈ వీడియోలో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఈజీగా పేమెంట్ వేసేసి ఆర్డర్ అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.